ఈ మధ్యన రైళ్లలో ప్రయాణం చేసే ప్రయాణి ప్రయాణికులు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తే జనరల్ బోగీలో ప్రయాణం చేసే ప్రయాణికులు ఎప్పుడూ కిక్కిరిసిలా పడుతూనే ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాగే స్లీపర్ క్లాస్లో ప్రయాణం చేసే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కానీ ఏసీ కంపార్ట్మెంట్స్ విషయానికి వచ్చేసరికి third A C, second A C, first A C ఇలా ఎలా అయితే ఉంటాయి, అందులో థర్డ్ ఏసీలో ప్రయాణించే వాళ్ళ సంఖ్య అధికమైంది బాగా. ఎందుకంటే ఇంతకుముందు ఇప్పటికీ గరీబ్ రథ్ లాంటి రైళ్లను చూస్తే కిక్కిరిసిపోతూ ఉంటాయి. గరీబ్ రథ్ ఏంటంటే మొత్తం థర్డ్ ఏసీ ఉంటుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. అలాగే అందులో బెర్తలు కూడా ఎక్కువ ఉంటాయి. సైడ్ కూడా మూడు బెర్తలు ఉంటాయి. వాస్తవానికి సైడ్ లోయర్ అప్పర్ రెండే ఉంటాయి, కానీ గరీబ్ రథ్లో side lower, side middle, side upper కూడా ఉంటాయి. అంటే అక్కడ కేవలం ఏంటి అంటే గరీబ్ రథ్ ధర తక్కువ, అలాగే ఏసీ కంప్లీట్గా. ఈ నేపథ్యంలో దాన్ని ఎక్కువ ఆశ్రయిస్తున్నారు. అయితే ఇంకా దానికి అలవాటు పడిన వాళ్ళు క్రమంగా థర్డ్ ఏసీ వైపు కూడా వచ్చేసారు. అంటే ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఖర్చు చేసి స్లీపర్ క్లాస్లో వెళ్ళే వ్యక్తి ఇంకొక రెండు వందలు పెట్టుకుంటే ఏడు వందల రూపాయలకి గరీబ్ రథ్కి వెళ్తున్నాడు. అదే ఆ ఏడు వందలకి అదనంగా ఇంకొక రెండు వందలు పెట్టుకుంటే మామూలు ట్రైన్లోనే థర్డ్ ఏసీలో వెళ్ళిపోవచ్చు. అంటే ఐదు వందలు ఖర్చు పెట్టే వ్యక్తి అమ్మో వెయ్యి రూపాయలు అంటే ఖర్చు పెట్టలేడు, కానీ ఏడు వందలు ఖర్చు పెట్టి గరీబ్ రథ్కి ఎప్పుడైతే థర్డ్ ఏసీకి అలవాటు పడ్డాడో, ఏసీకి అలవాటు పడ్డాడో, సరే ఏడు వందలు ఎలాగ ఖర్చు పెడుతున్నాం ఇంకో రెండు వందలే కదా అని చెప్పి థర్డ్ ఏసీ వైపుకి మొగ్గు చూపేస్తున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళ సంఖ్య పెరిగిపోయిందట అన్ని రైళ్లలో. ఇప్పుడు రైల్వే శాఖే ఈ నివేదిక అయితే తాజాగా ఇచ్చింది. థర్డ్ ఏసీ ప్రయాణికుల సంఖ్య ఆదాయం పెంచుతుంది, అలాగే రెండింతలుగా పెరిగింది అనేది రైల్వే శాఖ వెల్లడించింది. కోవిడ్ అనంతరం థర్డ్ ఏసీ ప్రయాణికుల సంఖ్య బాగా పెరిగిందట. ఇది తాజాగా చెప్పుకొస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో థర్డ్ ఏసీ కోచ్ల టికెట్ల ద్వారా ముప్పై వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం అయితే రైల్వేకి వచ్చింది అనేది కీలక నివేదిక అయితే వెల్లడించింది. థర్డ్ ఏసీ కోచ్ల టికెట్ల రాబడి కూడా ప్రతి సంవత్సరానికి పెరుగుతూ వస్తుంది అనేది. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికే కొన్ని రైళ్లలో ఈ థర్డ్ ఏసీ బోగీలు కూడా పెంచారు. వాటిని ఇంకా పెంచాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ థర్డ్ ఏసీ టికెట్సే ముందు అయిపోతున్నాయి అన్నిటికంటే. స్లీపర్ క్లాసు టికెట్లు ఇంకా దొరుకుతున్నాయి కానీ థర్డ్ ఏసీ టికెట్లు దొరకట్లేదు. ఒక రకంగా రైళ్లు పెరిగినాయి, వందే భారత్ లాంటివి వచ్చినాయి, రైళ్ళు కోచ్లను పెంచుతున్నారు, బోగీలు పెంచుతున్నారు. అదే నేపథ్యంలో ప్రయాణం చేసే వారి సంఖ్య కూడా పెరుగుతుంది ఏడాదికి ఏడాదికి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా రైల్వే శాఖ చెప్పింది ఇదే, థర్డ్ ఏసీలో ప్రయాణించే వారి సంఖ్య పెరిగింది అనేది ఒక రకంగా ఓకే. అలాగని చెప్పి టికెట్ ధర అయితే పెంచకూడదు, మళ్ళీ అది పెంచినా కూడా ఇబ్బంది. అయినా టికెట్ ధర పెంచినా పెద్దగా ఎవరు లెక్క చేయట్లేదు అనుకోండి ఈ రోజులు. కాకపోతే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఆ బోగీలు కూడా పెంచితే ఆ థర్డ్ ఏసీలో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కాస్తంత సౌకర్యవంతంగా ఉంటుంది.